Pushpa 1 అయితే రిలీజ్ అయిపోయి అయితే సంచలనాలు క్రియేట్ చేసింది. అండ్ పుష్ప the rule అయితే మనకి టీజర్ అయితే రిలీజ్ చేస్తారు. ఇంక ఈ టీజర్ లో చాలా డీటెయిలింగ్ గా లుక్స్ పెడతారు భయ్య. ఇంకా పర్టికులర్లీ ఆ పోస్టర్ లో కనిపించిన సిట్టింగ్స్ అనేటువంటి మోస్ట్ ఆఫ్ the videos ఉంటారు అనుకుంటే చాలా నిరాశగా అయితే ఏదైతే ఆ గంగమ్మ తల్లి జాతర పిక్ ఉందో ఆ పిక్ ని కొంచెం వీడియో రూపంలో అయితే రిలీజ్ చేసినట్టయింది. బట్ అందులో ఆ చీర స్టెప్ కానివ్వండి, ఏదైతే ఆ కొట్టే సీన్స్ కానివ్వండి, మన పుష్పరాజ్ ఆ యొక్క రోల్ కి ఇచ్చినట్టు ప్రయారిటీ ఏదైతే ఉందో పర్టికులర్లీ సూపర్ అని చెప్పుకోవాలి. అండ్ కంప్లీట్లీ ఈ యొక్క మూవీ అయితే మనకి August 15 release అవుతుంది. ఇండియన్ థియేటర్స్ అయితే కంప్లీట్లీ చాలా వరకు అయితే డిసైడ్ అయితే చేసేస్తారు. సో పుష్పరాజ్ అయితే మనకి ఆన్ రూల్ అయితే August 15 rule చేయబోతున్నారని క్లారిటీ అయితే ఇచ్చేసారు సుకుమార్ గారు అయితే. అండ్ ఇంకా ఇందులో ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ సంబంధించినట్లయితే మనకైతే మోస్ట్లీ 1లో చెప్పిన ఏదైతే డైలాగ్ ఉందో ఆ డైలాగ్ కి సంబంధించి అయితే మనకి ఇందులో 2 అయితే ఏదైతే ఆ లోగో ఉందో ఆ లోగోని అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అండ్ మోస్ట్లీ ఫైర్ ఫ్లవర్ కాదు ఫైర్ అనే బ్రాండ్ అయితే తగ్గట్టు మనకైతే ఆ యొక్క పర్టికులర్లీ ఏదైతే ఆ చైర్కి ఇచ్చిన లోగో ఉందో ఆ లోగోని అయితే డిజైన్ చేయడం జరిగింది. సో కంప్లీట్లీ 1 ని బేస్ చేసుకుని ఈ మూవీ అయితే చాలా వరకు అయితే రాబోతుంది. అండ్ ఇందులో మనకి ఫహద్ ఫాజిల్ గారి యాక్టింగ్ అయితే పీక్ లెవెల్లో ఉండబోతుందంట. అండ్ ఇందులో మనకి రష్మి మందన గారి నుండి చాలా పిక్స్ అయితే రిలీజ్ అయ్యి లీక్ అయ్యని చెప్పి కొన్ని పిక్స్ అయితే హల్చలే, బట్ అవి ఇంకా అఫీషియల్ కాదు. ఇంకా సినిమానికి సంబంధించి రష్మిక మందన గారి అఫీషియల్ పిక్ అయితే ఎటువంటిది అయితే ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు. అండ్ ఈ మూవీ కూడా అంతే మనకి ప్రమోషన్స్ ఎర్లీగా స్టార్ట్ చేసేసుకున్నారు. అండ్ ఇంకా లుక్ లో చూసుకున్నట్లయితే పర్టికులర్లీ మనకి డీటెయిలింగ్ అయితే అస్సలు మిస్ అవ్వలేదు. కింద మెటీరియల్ కాడి నుంచి ఇంకా పై దాకా ఘాటుకు దాకా అయితే ఎటువంటి చిన్న డీటెయిలింగ్ కూడా మిస్ అవ్వకుండా సుకుమార్ గారు అయితే ఈ యొక్క మూవీని అయితే తీయడం జరిగింది. అండ్ పర్టికులర్ ఆ సీన్ లో మనం ప్రీవియస్ వీడియోస్ లో కూడా చెప్పుకున్నాం, ఏదైతే సునీల్ గారి క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ ని అయితే చంపే సీన్ అయితే ఇంటర్వెల్ బ్యాంక్ లో వచ్చే సీన్ అయితే మనకి ఆ మూవీ పుష్ప 2లో అయితే August 15 release అవుతున్న మూవీలో అయితే ఉండబోతుందని చెప్పి. సో కంప్లీట్లీ దాన్ని అయితే మనం ఇండియన్ థియేటర్స్ లో చూసి ఆన్ స్క్రీన్స్ అయితే వాచ్ చేయాల్సి ఉంటుంది. సో ఇంక ఈ డీటెయిల్స్ గురించి మీరేమనుకుంటారు, ఆల్రెడీ మీరు ఈ టీజర్ ని చూస్ చేసి ఉంటారు. అండ్ అలాగే పుష్ప పుష్ప సాంగ్ కూడా అయితే రిలీజ్ అయిపోయింది. సో ఆ సాంగ్ కూడా హల్చల్ ర్యాంప్ చేసింది అనుకోండి. ఇంక ఈ డీటెయిల్స్ అన్ని చూసినట్టు మీరేమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన SSK crazy revision subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys and take care again.